బందీ చేసుకుంటూ ఉన్నారు ఆ వీడియోని. సో ఈ విజువల్ ని చూడటానికే ఇది రియలిస్టిక్ గా నిజంగా దేవుడు దిగువచ్చినట్లుగా ఉంటుంది. గూస్ బంప్స్ వస్తాయి నిజంగా ఈ విజువల్ చూస్తుంటే. రియలిస్టిక్ గా ఆ గణపయ్య మన కోసం దిగొచ్చాడా అన్న రేంజ్ లో ఉంటుంది ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం అనేది. సో మనం ఇప్పుడు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నాము, గంగమ్మ ఒడిలోకి ఖైరతాబాద్ మహాగణపతి చేరుతున్న విజువల్స్ చూస్తూ ఉన్నాము. క్రెయిన్ మెల్లి మెల్లిగా ఆ హుసేన్ సాగర్ లోని గంగమ్మ ఒడికి ఆ ఖైరతాబాద్ మహాగణపతిని చేర్చుతున్న విజువల్ మనకి క్లియర్ గా కనిపిస్తూ ఉంది. సో అక్కడ చాలా మంది కూడా విజువల్ ని చూస్తూ ఉన్నారు. ఎంత అక్కడ పోలీసులు కంట్రోల్ చేసినా కూడా జనాలైతే కంట్రోల్ అవని సిచ్యువేషన్ మనకు అక్కడ కనిపిస్తూ ఉంది. ఆల్రెడీ ఒక రోడ్ బ్లాక్ చేశారు, అక్కడ అన్ని బ్లాక్ చేసినా కూడా ఎవ్వరూ కూడా కంట్రోల్ అవ్వకుండా జస్ట్ ఆ విజువల్ చూడడానికే అక్కడ బ్యారికేడ్స్ అన్ని దుంకి మరీ వస్తున్న విజువల్స్ మనకి ఎప్పుడూ ఉండేదే ఇది. కానీ ఈసారి కొంచెం కట్టుదిట్టమైన భద్రతల మధ్య ఈ నిమజ్జనం జరుపుతున్నట్లుగా కూడా మనకి కనిపిస్తూ ఉంది. సో క్రెయిన్ మెల్లి మెల్లిగా ఆ గంగమ్మ ఒడిలోకి ఆ గణనాథుణ్ణి చేర్చుతున్న విజువల్స్ చూస్తూ ఉన్నాము మనము. సో చాలా కొంతమంది ఇంట్రెస్టింగ్ గా చూడడానికి వస్తారు, బట్ చాలా మంది ఆ 9 రోజులు ఆ గణనాథుని ధ్యాసలో ఉండి, ఆయన ఆలోచనలో ఉండి, ఆయన భక్తితో పరవశించిపోయి ఈ 9 రోజుల తర్వాత ఆ నిమజ్జనానికి వచ్చినప్పుడు ఎంత ఆనందం ఉంటుందో అంతే బాధ కూడా ఉంటుంది చాలా మంది భక్తులకు. అండ్ చాలా మంది కూడా ఈ 9 రోజులు కూడా ఎక్కడెక్కడి నుంచో మన చుట్టుపక్కల ప్రాంతాల నుంచే కాదు, దేశ నలుమూలల నుంచి కూడా ఈ ఖైరతాబాద్ మహాగణపతిని దర్శించుకోవడానికి విచ్చేస్తూ ఉంటారు. 9 రోజులు కూడా ప్రతి టైంలో కూడా ఖచ్చితంగా క్రౌడ్ ఉంటుంది. ఇంకా నిమజ్జనం గురించి అయితే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సిన పని లేదు. సో మనం చూస్తూ ఉన్నాం, ఏదైతే పొద్దున్న 6 గంటల నుంచి ఆ ఖైరతాబాద్ మహాగణపతి గురించి మాట్లాడుకుంటున్నాము, నిమజ్జనం గురించి మాట్లాడుకుంటున్నాము, ఆ మహాగణపతి గంగమ్మ ఒడికి చేరుతున్న విజువల్స్ ఇప్పుడు మనము ఎక్స్క్లూజివ్ గా చూస్తూ ఉన్నాము. సో ఆ గంగమ్మ ఒడికి గణనాథుడు చేరుతూ ఉంటే కూడా వాళ్ళందరూ ఆ వీడియోని చిత్రీకరించుకోవడానికే లక్షలాది మంది అక్కడికి చేరుకుంటారు. ఆ వీడియో తీసుకోవడానికి అంటే ఎక్కడి నుంచి తీసుకోవాలనే ప్లేస్ కోసం కూడా చాలా మంది గొడవ పడుతూ ఉంటారు. ఇలాంటి సిచ్యువేషన్స్ మనకి ట్యాంక్ బండ్ లో ఈ రోజు ఎస్పెషల్ గా కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే అలాంటి విజువల్ నిజంగా మనకి సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే మనము ఇలాంటి ఒక విజువల్ రియలిస్టిక్ గా చూడగలము, లైవ్ లో చూడగలము. నిజంగా ఆ గణపయ్య, ఆ ఆది దేవుడు మన కోసం దిగొచ్చాడా అన్న రేంజ్ లో నిజంగా ఈ విజువల్ మనకి కనిపిస్తూ ఉంటుంది. నిజంగా దేవుణ్ణి చూడలేము, కానీ నిజంగా ఖైరతాబాద్ మహాగణపతి యొక్క నిమజ్జనం చూస్తే చాలు, నిజంగా ఆ దేవుడు దిగొచ్చిన విజువల్ మనం చూసినట్లే అని ఫీల్ అవుతూ ఉంటారు జనాలందరూ. సో అలాంటి ఒక మంచి విజువల్ చూడడానికి, ఆ కన్నుల పండుగ చేసుకోవడానికి లక్షలాది మంది కూడా అక్కడికి తరలి వచ్చిన విజువల్స్ మనకు కనిపిస్తున్నాయి.
महोत्कटाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। एकदन्ताय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। तत्कराटाय विद्महे हस्तिमुखाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। तत्पुरुषाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। तत्पुरुषाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। लम्बोदराय विद्महे महोदराय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्। महोत्कटाय विद्महे वक्रतुण्डाय धीमहि तन्नो दन्ती प्रचोदयात्। तन्नो दन्ती प्रचोदयात्।